సో ఈరోజు match number two Dabang Delhi versus Jaipur Pink Panthers మధ్య బిగ్ మ్యాచ్ ఉండబోతోంది. వైజాగ్ నుంచి ప్రత్యక్ష ప్రసారం. దబాంగ్ ఢిల్లీ కేసీ నుంచి ఏజెంట్ ఆశు స్టార్ట్ చేశాడు రైడింగ్. ఫుల్ స్ట్రెంత్తో ఉన్నారు Jaipur Pink Panthers. Six seven ఉన్నప్పుడు బోనస్ లైన్ యాక్టివ్గా ఉంటుంది. బోనస్కి బాద్షా అనుకోవచ్చు యంగ్స్టర్ని. Eight point seven hundred and fifty five forty super tens ఉన్నాయి. ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు చేశారు, వదిలేశారు. ఇన్ఫాక్ట్ అక్కడ బోనస్ పాయింట్ కూడా ఎందుకు రిస్క్ అన్నట్టుగా, అది కూడా కెప్టెన్ నితిన్ రావల్ దగ్గర బోనస్తో బోని. Four three Jaipur Pink Panthers. Five members, ఇంకా ఇక్కడ బోనస్కి ఛాన్స్ ఉండదు. ఓ సుర్జిత్ వచ్చాడు అండ్ ఎస్కేప్ అయ్యాడు. What a presence of mind Nitin Dhankar.
Three points, Jaipur Pink Panthers.
Oh referees మాత్రం త్రీ పాయింట్స్ గా ఇవ్వడం జరిగింది.
Jersey number six, twenty-two and sixty out.
సూపర్ రైడ్ అన్నారు. And defenders four members మాత్రమే మ్యాట్ పైన. ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాలి ఇంకా ఇక్కడ నుంచి. థై హోల్డ్ జరిగింది, స్ట్రగుల్ జరిగింది. ఓ మిడ్ లైన్ ఏమైనా క్రాస్ చేశాడా? Yes,
Three points, Jaipur Pink Panthers.
super raid points. Same అదే లెఫ్ట్ కార్నర్ లో ఆడుతూ అక్కడ లాబీలోకి ఎంటర్ అయిపోయాడు ఆశు మాలిక్. దాంతో సెల్ఫ్ అవుట్ అవ్వాల్సి వస్తుంది.
Dabang Delhi, all out, one plus two, three points, Jaipur Pink Panthers.
bonus point మాత్రమే వస్తుంది దబాంగ్ Delhi కేసీకి. Tackle point and two all out ద్వారా టూ త్రీ పాయింట్స్. ఈ మ్యాచ్ విషయంలో కనుక చూసుకుంటే five point lead Jaipur Pink Panthers దగ్గర. కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేశాడు అక్కడ రేడర్. ఓ మొత్తం మీద తను కన్ఫ్యూజ్ అయ్యి మ్యాట్ బయటకు వెళ్ళిపోయాడు అక్కడ. ఇంకో ట్యాకిల్ పాయింట్ వస్తుంది దబాంగ్ ఢిల్లీకి. ఆశు ముందు అవుట్ అయ్యాడు, మళ్ళీ తిరిగి రాగానే తను వచ్చాడు. యాక్చువల్గా ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు ఆ ఈసారి ఎస్కేప్ అయ్యాడు. Multiple points agent Ashu Malik ఒక్కసారిగా బ్రేక్ చేశాడు జైపూర్ పింక్ ప్యాంథర్స్ డిఫెన్స్ ని.
Two points, number one and fourteen out.
Multiple raid points. Last five four seconds, three seconds, two seconds, one second, clock finish అయిపోయింది. యాక్షన్ జరగాలి. ఫజల్ అట్రాచలి ఉన్నాడు. ఓ రేడర్ ఎంటీగా వెళ్ళాడు, రేడర్ ఎంటీగా వెళ్ళిపోయాడు. బాక్స్ లైన్ క్రాస్ చేయలేదు. వన్ పాయింట్ కాదు, సూపర్ టాకిల్ పాయింట్స్ వస్తవి జై దబాంగ్ ఢిల్లీ కేసీకి. What a twist last raid లో.
కంప్లీట్గా క్రాస్ చేయాలి, ఆన్ the లైన్లో ఉంది. నో, లీడింగ్ లెగ్ ఖచ్చితంగా లే ఎయిర్లో ఉండాలి. లీడింగ్ లెగ్ కంప్లీట్గా బ్లాక్ పాక్ లైన్ని దాటిన తర్వాత రేర్ ఫుట్ ఎయిర్లో ఉన్నప్పుడు మాత్రమే క్రాస్ అనేది కన్సిడర్ చేయడం జరుగుతుంది.
Okay, thank you. Review unsuccessful. Raider out, super tackle. Two points, Dabang Delhi captain.
Review unsuccessful, raider out, super tackle points Dabang Delhi కేసీకి.
Not use over, no more reviews.
Last తొమ్మిది సెకండ్ల ముందు ఉంది అనగా
Match over.
Super tackle points వచ్చినవి దబాంగ్ ఢిల్లీ కేసీకి. అదృష్టం కలిసి వచ్చింది.